లూకా గారి యొక్క సువార్తను పేదల సువార్తగా చరిత్రకారులు చెప్తూ ఉంటారు. లూకా గారు వారి యొక్క బోధనలలో బలహీనుల కోసం, పేదవాళ్ళ కోసం, అదేవిధంగా సమాజం నుండి వెలివేసిన వారి అందరి కోసము వారిని గౌరవిస్తూ ఈ యొక్క రచనలను, బోధనలు చేశారు. బైబిల్ ప్రకారంగా చూసుకుంటే లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు ధనవంతుడు మరియు లాజరస్ కథ. మిగిలిన మూడు సువార్తల్లో మనము ఎక్కడ కూడా ఈ యొక్క కథని వినము. పునీత లూకా గారి శుభవార్తలోనే ఈ యొక్క కథను వింటాము. ఈ యొక్క కథలో బీదవాడు పేదవాడు అయినటువంటి లాజరస్ అబ్రహాము ఒడిలో ఏ విధంగా ఉండి దేవాది దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, అదే విధంగా ధనవంతుడు నరకంలో వేద బాధలను అనుభవించడం మనం చూడవచ్చు. మరియు లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో బీదలే ధన్యులు అని లూకా గారు ఎంతో ప్రతిష్టంగా ఒక్కానించి చెప్తున్నారు. ఈ విధంగా చూసుకుంటే వారి యొక్క రచనలో బీదలకు, పేదలకు లూకా గారు ప్రత్యేక శ్రద్ధ వహించారని చెప్పవచ్చు.